అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫిఫ్టీ సిక్స్. ఆదిత్య మెరుస్తున్న కళ్ళతో వరుణ్ వంక, అతిథిల వంక చూస్తూ ఉన్నాడు. వాడు ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాడు అని వాడి మొహం చూస్తేనే అందరికీ తెలుస్తుంది. వరుణ్ అతిథి మెడలో మూడు ముళ్ళు వేశాక అతిథి కన్నీళ్లు పెట్టుకుంటూ వరుణ్ కాళ్ళని తన రెండు చేతులతో పట్టుకొని మళ్ళీ తన చేతులని కళ్ళకి అద్దుకుని కన్నీళ్లతో తలెత్తి వరుణ్ వంక చూస్తూ, thank you so much Varun గారు, నా లైఫ్లోకి మళ్ళీ వచ్చినందుకు అని నీరు నిండిన కళ్ళతో వరుణ్ వంక చూస్తూ అంది. వరుణ్ తన రెండు చేతులతో అతిథి చెంపలని పట్టుకుని అతిథి కళ్ళలోకి సూటిగా చూస్తూ, thank you so much అతిథి, నా లైఫ్లోకి వచ్చినందుకు thank you so మచే, నేను చేసిన తప్పుని క్షమించినందుకు and thank you so much మన ప్రిన్సెస్ని ఇన్ని సంవత్సరాలు కంటికి రెప్పలా చూసుకున్నందుకు thank you so much, నన్ను యాక్సెప్ట్ చేసి నీ మనసులో నాకు చోటు ఇచ్చినందుకు. ఇక నుంచి నిన్ను మన బిడ్డని ప్రేమగా చూసుకుంటాను. I promise you and I love you so much my dear మరదలు పిల్ల అని అంటూ అతిథి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు వరుణ్. వరుణ్ చెప్పిన ఒక్కొక్క మాట వింటూ ఉంటే అతిథి మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. వరుణ్ పెదాలు తన నుదుటిపై తాకగానే అప్రయత్నంగా తన కళ్ళు మూసుకుంది అతిథి. అందరూ వాళ్ళిద్దరినీ మురిపంగా చూస్తూ ఉన్నారు. వరుణ్ అతిథికి దూరం జరిగి అతిథి పక్కన కూర్చుని తల తిప్పి ఆదిత్య వంక చూస్తూ ఆది కమ్ అని అనగానే ఆదిత్య ఆలస్యం చేయకుండా వెంటనే లేచి వరుణ్ ఒడిలో వచ్చి కూర్చున్నాడు. వరుణ్ వాడి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. రాహుల్ చేతిలో ఉన్న లక్కీ పాప కూడా రాహుల్ చంకలో నుంచి కిందికి దిగి, నేను బిగ్ మమ్మీ ఒడిలో కూర్చుంటాను అని అంటూ అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి ఒడిలో కూర్చుంది. లక్కీ తన ఒడిలో కూర్చోగానే అతిథి లక్కీ బుగ్గపై ముద్దు పెట్టి లక్కీ బొజ్జ చుట్టూ చెయ్యి వేసి పట్టుకుంది. అలా మిగతా పెళ్లి తంతు అయిపోగానే వరుణ్ పంతులు గారి చేతిలో ఉన్న మైక్ తీసుకొని ఒక చేతితో ఆదిత్యాన్ని ఎత్తుకొని మరొక చేతితో అతిథి చెయ్యిని గట్టిగా పట్టుకొని పైకి లేచి నిల్చున్నాడు. పెళ్ళికి వచ్చిన ఊరి వాళ్ళందరి వంక చూస్తూ, అందరికీ నమస్కారం. నా పేరు వరుణ్. మీలో కొంతమందికి నేను తెలిసే ఉంటాను, తెలియని వాళ్ళకి నేనెవరో చెప్తాను. మీ ఊరిలో రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తుంది మా కంపెనీనే. ఇప్పుడు ఈ పెళ్ళి అంతా చూసినా కూడా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉండే ఉంటాయి. మీ మనసులో రకరకాలుగా ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు కదా. ఇన్ని రోజులు నీ భర్త ఎక్కడా అని అతిథిని, నీ తండ్రి ఎక్కడా అని నా బిడ్డ ఆదిత్యాన్ని పదే పదే అడుగుతూ ఉన్నారు కదా. ఇప్పుడు మీ ప్రశ్నలకి సమాధానం చెప్తాను వినండి. అతిథి నా సొంత మరదలు. అతిథి పక్కన నిల్చున్న వాళ్ళే తన సొంత తల్లి తండ్రి అని అతిథి దేవమ్మకి ఎలా దొరికింది అనే విషయం కూడా చెప్పి, అలాగే ఇక ఆదిత్యకి సొంత తండ్రిని నేనే, నా కొడుకు పూర్తి పేరు ఆదిత్య వరుణ్ అని చెప్పగానే ఆదిత్య కళ్ళల్లో నీళ్లు వచ్చి చేరాయి. ఇన్ని రోజులు నీకు తండ్రి లేడు, మీ డాడీ ఎక్కడా అని స్కూల్లో ఉన్న పిల్లలు, అలాగే బయట ఆదిత్య నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది పెద్దవాళ్ళు అన్న మాటలు వాడి చిన్న మనసుని ఇన్ని రోజులు గాయం చేశాయి. కానీ ఇప్పుడు వరుణ్ మాటలు ఆ గాయానికి మందు రాసినట్టు అవుతూ ఉంటే ఆది చక్రాల్లాంటి కళ్ళల్లో సంతోషంతో నీళ్లు తిరిగాయి. Love you daddy అని అంటూ వరుణ్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా వరుణ్ణి హగ్ చేసుకున్నాడు. ఇన్ని రోజులు అతిథి అలాగే ఆదిత్య గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళందరికీ కొంచెం గిల్టీగా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ వరుణ్ మాట్లాడుతూ, పిలవగానే ఈ పెళ్ళికి వచ్చి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించిన అందరికీ thank you so much. మీ అందరి కోసం భోజనం అరేంజ్ చేశాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పడంతో కొంతమంది భోజనాలు చేయడానికి వెళ్ళిపోతే మరికొందరు వరుణ్ అతిథి దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి వాళ్లకు తాము తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి ఫోటో దిగి భోజనం చేయడానికి వెళ్ళిపోయారు. అలాగే సర్పంచ్ గారు కూడా తన భార్యతో కలిసి వరుణ్ అతిథుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి ఇద్దరిని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. లాస్ట్కి రెహాన్ తన చేతిలో గిఫ్ట్ పట్టుకుని తన తల్లి ఫాతిమా అలాగే సలీంని తీసుకుని అతిథి వరుణ్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఆంటీ మీకోసం నేనే గిఫ్ట్ సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చాను తెలుసా అని ముద్దు ముద్దుగా అంటూ వాడి చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ని అతిథి వరుణ్ చేతికి ఇచ్చాడు. వరుణ్ అతిథి ఆ గిఫ్ట్ని తీసుకొని thank you కన్నా అని ఇద్దరు ఒకేసారి చెప్పారు. అలాగే సలీం వరుణ్ పక్కన నిల్చొని కంగ్రాచులేషన్స్ వరుణ్ సార్ అని వరుణ్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. వరుణ్ కూడా సలీం చెయ్యి పట్టుకొని thank you Salim, మీ గురించి ఆదిత్య ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. సలీం అంకుల్ చాలా మంచివాడు డాడీ. రెహాన్తో పాటు నాకు కూడా అప్పుడప్పుడు దుబాయ్ నుంచి బొమ్మలు తీసుకొని వస్తాడు అని చెప్పాడు. ఇంతకీ మీరు దుబాయ్లో ఏం జాబ్ చేస్తారు అని అడిగాడు వరుణ్. అప్పటికి వరుణ్ చేతిలో ఉన్న ఆదిత్య కిందికి దిగి రెహాన్తో మాట్లాడుతూ ఉన్నాడు. మరోవైపు అతిథి ఫాతిమాని కృష్ణప్రసాద్ గారికి రాధా గారికి పరిచయం చేస్తూ ఉంది. సలీం వరుణ్ వంక చూస్తూ, నేను అక్కడ ఒక హోటల్లో మేనేజర్గా జాబ్ చేస్తాను సార్.
యాక్చువల్లీ నాకు మీరు ముందే తెలుసు. సిటీకి వచ్చినప్పుడు నేను మీ హోటల్కి ఒకసారి వచ్చాను. అక్కడే మిమ్మల్ని ఒకసారి దూరం నుంచి చూశాను అని నవ్వుతూ చెప్పాడు సలీం. హో అవునా, మీరు మళ్ళీ దుబాయ్కి వెళ్తారా? ఇంకా ఎన్ని ఇయర్స్ అక్కడ జాబ్ చేస్తారు అని అడిగాడు వరుణ్. నేను ఇక్కడికి షిఫ్ట్ అవుదాం అని అనుకుంటున్నాను సార్, కానీ ఇక్కడ ఒక మంచి జాబ్ దొరికిన వెంటనే ఇక్కడికి వస్తాను అని సలీం అంటుంటే, సలీం నేను మా సిటీలో ఇంకో ఫైవ్ స్టార్ హోటల్ పెట్టాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పూర్తయింది. హోటల్ చూసుకోవడానికి నాకు ఒక మంచి నమ్మకస్తుడు కావాలి. అది మీరే ఎందుకు కాకూడదు అని వరుణ్ నవ్వుతూ అడగగానే ఫస్ట్ సలీంకి అది అర్థం కాలేదు. కానీ మళ్ళీ వరుణ్ చెప్పింది ఒకసారి రీకాల్ చేసుకున్నాడు. అంతే, సలీంకి పట్టరానంత సంతోషం వేసింది. వరుణ్ డైరెక్ట్గా జాబ్ ఆఫర్ చేస్తున్నాడు అని అర్థం కాగానే సలీంకి చాలా సంతోషంగా అనిపించింది. వరుణ్ సార్, మీరు నిజమే చెప్తున్నారా అని మెరుస్తున్న కళ్ళతో అడిగి మళ్ళీ ఏదో గుర్తుకు రాగానే కానీ సార్ అని ఇంకా ఏదో అనేలోపే సలీం, నిజం చెప్పాలి అంటే ఇందులో నా స్వార్థం కూడా కొంచెం ఉంది. అది ఏంటంటే అని తలదించి రెహాన్ లక్కీల వంక చూస్తూ చేతులు అటూ ఇటూ తిప్పుతూ ముద్దుగా మాట్లాడుతూ ఉన్న ఆదిత్యాన్ని ఒకసారి చూసి, సలీం ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని రాహుల్ని పిలిచి నా పర్స్ ఇవ్వరా అని అడగడంతో రాహుల్ వరుణ్ పర్స్ తీసి ఇచ్చాడు. అందులో నుంచి వరుణ్ తన విజిటింగ్ కార్డ్ సలీంకి ఇచ్చి తొందరగా ఒక డిసిషన్ తీసుకోండి అని చెప్పి అందరూ కలిసి ఒక ఫోటో దిగి సలీం ఫాతిమా అక్కడి నుంచి వెళ్ళిపోతే రెహాన్ మాత్రం ఆదితోనే ఉన్నాడు. ఆ తరువాత పెద్దవాళ్ళు అందరూ సీరియల్గా నిలబడితే రెహాన్, ఆది, లక్కీ సీరియల్గా కింద కూర్చొని ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకున్నారు.
ఆ తర్వాత దాక్షాయిని గారు, రాధా గారు అతిథి చేతుల మీదుగా పంతులు గారికి ఒక తాంబూలంతో పాటు డబ్బులు కూడా ఇచ్చి పంపించారు. మరోవైపు స్వీటీ, శివరాం గారు, కృష్ణప్రసాద్ గారు అందరూ భోజనం చేశాక వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి వాళ్ళకి thanks చెప్పి పంపించారు. అందరూ భోజనం చేసిన తర్వాత ఆఖరికి రెహాన్, ఆది, లక్కీ, స్వీటీ, రాహుల్, వరుణ్, అతిథి, దేవమ్మ, రాధా గారు, కృష్ణ గారు, శివరాం గారు, అలాగే దాక్షాయిని గారు అందరూ సీరియల్గా కుర్చీలో కూర్చుంటే క్యాటరింగ్ వాళ్ళే వచ్చి వాళ్ళ ముందు ఉన్న టేబుల్పై అందరికీ ప్లేట్ పెట్టి భోజనం వడ్డించగానే అందరూ మాట్లాడుకుంటూ భోజనం చేయడం మొదలుపెట్టారు. అలా సాయంత్రం అయ్యింది. కాసేపు అందరూ దేవమ్మ వాళ్ళ ఇంట్లో హాల్లో పెద్ద చాప పరుచుకొని కింద కూర్చొని మాట్లాడుకున్నారు. కృష్ణప్రసాద్ గారు అందరి వంక చూస్తూ, రేపే రిసెప్షన్ కదా, మనం ఇక్కడి నుంచి ఈరోజే బయలుదేరితే మంచిది, ఇంకా చాలా పనులు ఉన్నాయి అని అనడంతో అందరూ సరే అన్నారు. రాహుల్, రాధా గారు వరుణ్ కొన్న ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న లగేజ్ ప్యాక్ చేసి కారు డిక్కీలో పెట్టి తిరిగి దేవమ్మ ఇంటికి వచ్చారు. అప్పటికే ఇంకో కార్ డిక్కీలో స్వీటీ, దాక్షాయిని అలాగే అతిథి లగేజ్ పెట్టారు. దేవమ్మ కూడా కొన్ని సామాన్లు అందులో పెట్టింది. అంతేకాదు, ఆదిత్య వరుణ్ తనకి ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అదే అండి, కిడ్స్ కార్ని కూడా మనతో పాటు తీసుకుని వెళ్దాం డాడీ అని అనడంతో వరుణ్ ఆదిత్య చిన్న కార్ని స్వీటీ కార్పై పెట్టి ఆ కార్ కింద పడకుండా దేవమ్మని తాడు అడిగి ఆ తాడుతో టైట్గా ఆది కార్ని కట్టాడు. అందరూ బయటికి రాగానే దేవమ్మ ఇంటికి లాక్ వేసి కార్ దగ్గరికి వచ్చింది. అందరూ ఆరు బయట నిల్చొని ఉన్నారు. రెహాన్ ఆదిత్యాని హగ్ చేసుకొని, ఆది, నీకు డాడీ దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నానురా, కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావంటేనే నాకు బాధగా ఉంది. నేను నిన్ను చాలా మిస్ అవుతాను. నాకు ఏడుపు కూడా వస్తుంది తెలుసా అని కూరుకుపోయిన గొంతుతో అన్నాడు రెహాన్. ఆది ఏం మాట్లాడకుండా కాసేపు రెహాన్ని గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉన్నాడు. ఆదిత్యకి కూడా బాధతో కన్నీళ్ళు వస్తున్నాయి. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ మనసు బాధగా మారింది. సలీంకి అప్పుడు అర్థమైంది వరుణ్ తనకి ఎందుకు ఈ ఆఫర్ ఇచ్చాడో అని. సలీం తను సిటీకి వెళ్తే అప్పుడు రెహాన్ని అలాగే ఫాతిమాని కూడా తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఆదిత్య రెహాన్ కలిసే ఉంటారు. అప్పుడు ఆదిత్య ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు అని వరుణ్ ప్లాన్ చేశాడు అని సలీంకి అర్థం కాగానే, వరుణ్ సార్ తన కొడుకు కోసం ఇంతగా చేస్తున్నాడు, నేను కూడా నా కొడుకు సంతోషం కోసం ఈ మంచి ఆఫర్ని తీసుకోవడంలో తప్పులేదు అని అనుకుని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆదిత్య రెహాన్కి దూరం జరిగి రెహాన్ కన్నీళ్లను తుడిచి, నేను కూడా నిన్ను బాగా మిస్ అవుతాను రెహాన్. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాను. నువ్వు నన్ను ఒకరోజు నా కార్ అడిగావు కదా, అది నేను ఇవ్వను అని చెప్పాను. ఎందుకంటే అది డాడీ నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్, అందుకే ఇవ్వను అన్నానురా. కానీ ఇలాంటి కార్ని నేను డాడీ నిన్న నైట్ నీకోసం ఆర్డర్ చేశాం, అది ఇప్పుడు వస్తుంది. నువ్వు దానితో బాగా ఆడుకో, అలాగే బాగా చదువుకో అని చెప్పి రాహుల్ వంక చూశాడు. రాహుల్కి ఆదిత్య చూపు అర్థమయ్యి తన చేతిలో ఉన్న ఒక చాక్లెట్ ప్యాకెట్ని ఆదిత్యకి ఇచ్చాడు. రాహుల్ రాధా గారు వరుణ్ హౌస్కి వెళ్దాము అని బయలుదేరుతూ ఉంటే ఆదిత్య రాహుల్కి ఈ చాక్లెట్స్ పేరు చెప్పి, ఇవి మా స్కూల్ పక్కనే ఉన్న షాప్లో దొరుకుతాయి రాహు, వచ్చేటప్పుడు వీటిని తీసుకుని రావా ప్లీజ్ అని చెప్పడంతో రాహుల్ వాటిని తీసుకొని వచ్చాడు.
ఆదిత్య రెహాన్ చేతికి ఆ చాక్లెట్ ప్యాకెట్ ఇచ్చి, నీకు ఈ చాక్లెట్స్ అంటే ఇష్టం కదా, ఇదిగో తీసుకో అని రెహాన్ చేతికి ఆ ప్యాకెట్ ఇచ్చి రెహాన్కి బాయ్ చెప్పి కాసేపటికి అందరూ రెహాన్ ఫ్యామిలీని రిసెప్షన్కి తప్పకుండా రండి అని ఆహ్వానించి అందరికీ బాయ్ చెప్పి వరుణ్, రాహుల్, శివరాం గారు, కృష్ణప్రసాద్ గారు, లక్కీ, ఆదిత్య ఒక కారులో సిటీకి బయలుదేరితే అతిథి, స్వీటీ, దేవమ్మ, రాధా గారు, దాక్షాయిని గారు ఇంకో కారులో సిటీకి బయలుదేరారు. ఆదిత్య అన్నట్టుగానే ఆదిత్య వాళ్ళు వెళ్ళిన గంటకే రెహాన్ వాళ్ళ ఇంటి ముందు ఒక ట్రాలీ వచ్చి ఆగింది. ఇద్దరు వర్కర్స్ ఒక పెద్ద బాక్స్ ఆ ట్రాలీ నుంచి కిందికి దించి ఇద్దరు ఆ బాక్స్ని చెరోవైపు పట్టుకొని సలీం వాళ్ళ ఇంటి గుమ్మం డోరు ఓపెన్ చేసి ఉండటంతో, సార్ లోపలికి రావచ్చా అని అని హాల్లో సోఫాలో కూర్చున్న సలీం వంక చూస్తూ అన్నాడు. సలీం వాళ్ళ వంక విచిత్రంగా చూస్తూ హా రండి అని అన్నాడు. వాళ్ళిద్దరూ బాక్స్ తీసుకొని వెళ్ళి హాల్ మధ్యలో పెట్టి, వరుణ్ సార్ మీ ఇంటికి ఈ కిడ్స్ కార్ డెలివరీ చేయమని చెప్పారు అని వినయంగా చెప్పి, వరుణ్ సార్ ఒకవేళ మీకు ఫోన్ చేస్తే మేము ఈ కార్ డెలివరీ చేశాము అని చెప్పండి సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. సలీం ఆ బాక్స్ని ఓపెన్ చేశాడు. అంతవరకు ఆదిత్య వెళ్ళిపోయాడు అని మొహం ముడుచుకొని ఉన్న రెహాన్కి ఆదిత్య తన కోసం పంపించిన కార్ని చూడగానే కొంచెం బాధ తగ్గి దానితో ఆడుకోవడం మొదలుపెట్టాడు. మరోవైపు రాత్రి అతిథి, వరుణ్ వాళ్ళు తమ ఇంటికి చేరుకున్నారు. అయితే కార్ దిగగానే స్వీటీ అందరికన్నా ముందు పరుగున ఇంట్లోకి వెళ్ళి గుమ్మానికి అడ్డంగా నిల్చొని మేడిని పిలిచి తన చెవిలో ఏదో గుసగుసగా చెప్పి, నేను చెప్పింది తీసుకుని రండి అని చెప్పి ఆమెను పంపించి ఎవ్వరూ లోపలికి రాకుండా గుమ్మానికి అటు ఇటు చేతులు అడ్డు పెట్టింది. అది చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అంతా అయోమయంగా స్వీటీ వంక చూస్తూ ఉంటే దాక్షాయిని గారు స్వీటీ వంక చూస్తూ, ఏయ్ ఏంటే గుమ్మానికి అడ్డుగా నిల్చున్నావు? అసలే అందరం ట్రావెల్ చేసి అలిసిపోయాము, మర్యాదగా పక్కకి తప్పుకో, లేదంటే డిప్ప పగిలిపోతుంది అని కోపంగా అన్నారు. కొనసాగుతుంది. ఇప్పుడు స్వీటీ ఏం చేయాలి అనుకుంటుంది? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. దయచేసి ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. వెయ్యి సబ్స్క్రైబర్లకి దగ్గరగా ఉన్నాము. Thank you all.